వి న్యూస్ కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన శ్రీవారి లడ్డూ ప్రసాదం అపవిత్రం కావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ చేస్తున్న దీక్షకు మద్దతుగా పల్నాడు జిల్లా గురజాల పట్టణంలోని శ్రీ పాత పాటేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రాంగణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త హోమం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన, టీడీపీ, బీజేపీ నేతలు పాల్గొని హోమం ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలోని జనసేన పార్టీ నియోజకవర్గం సమన్వయకర్త కటికం అంకారపు మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రసిద్ధ తిరుమల తిరుపతి దేవస్థాన మహాప్రసాదాన్ని గత వైపాక వైకాపా ప్రభుత్వ హయాంలోని అపవిత్రం చేశారని, ప్రసాదంలో వాడాల్సినటువంటి ఆవు నెయ్యికి బదులుగా ఇతర జంతువుల కొవ్వుని వాడి అపవిత్రం చేశారని వారు అన్నారు. దానికి ప్రాయశ్చిత్తంగా మా అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ చేస్తున్న దీక్షకు మద్దతుగా ఈ హోమం చేస్తున్నట్లు వారు తెలిపారు. లడ్డూ ప్రసాదం అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, ఇప్పటికే విచారణ జరుగుతుందని, అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ కూడా వేసి నిందితులను కఠినంగా శిక్షించి భక్తుల మనోభావాలను కాపాడాలని వారు కోరారు.
కానీ
తర్వాత మొత్తం అందరినీ తీసుకుందాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి తిరుమల లడ్డు ప్రసాదం ఏదైతే జంతువుల కొవ్వు కలిసిందని ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ కూడా గత ప్రభుత్వం మీద ఒక్కసారిగా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి దేశ విదేశాల నుంచి కూడా ఆయనకు తలనీలాలు సమర్పించి మొక్కులు ప్రదర్శించుకుంటూ ఉంటారు. అటువంటి మహనీయును ఏదైతే ఏడుకొండల స్వామికి సంబంధించినటువంటి భక్తులు కోటానికి మట్లు కోట కోటాను కోట్లు భక్తులు ఉన్నారో వారందరూ కూడా ఒక్కసారిగా నిర్ఘాంతకుపోయినటువంటి సంఘటన మనం చూసాం. దానికి ప్రాయశ్చిత్తంగా ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, ఆ ఏడుకొండలవాడు ముక్కోడే దేవుడే మూడో కనుక తెలిస్తే రాష్ట్ర ప్రజలు భస్మం అవుతారు. ఖచ్చితంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాన్ని ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని ఒక సంకల్పంతో గౌరవ డిప్యూటీ సీఎం మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు సామూహిక దీక్ష చేపట్టడం జరిగింది పదకొండు రోజులు. అందులో భాగంగా ఆయనకు మద్దతుగా ఈరోజు గురజాల పట్టణంలోనే శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి టెంపుల్ నందు మేము కూడా అనర్విత మోదక లోక కళ్యాణార్థం ఆయనకు మద్దతుగా హోమం నిర్వహించడం జరిగింది. ఈ హోమంలో అశేష అశేషంగా భక్తులందరూ కూడా పాల్గొని విశేష స్పందన వచ్చింది. మేము ఏదైతే గత వైసీపీ ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాం, ఖచ్చితంగా మీకు రానున్నటువంటి రోజుల్లో గతంలో నూట యాభై నాలుగు నుంచి పదకొండు పడిపోయారు. రానున్నటువంటి రోజుల్లో ఆ పదకొండు కూడా లేకుండా పూర్తిగా కూడా మీరు అస్తవ్యస్తం అయిపోతున్నారు. ఆ ఏడుకొండల వారి శాపం మీకు తగలబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చేటటువంటి వెంకటేశ్వర స్వామిని మీరు నిర్వీర్యం చేశారు. ఈరోజు హిందువు లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే నినాదం, మా జనసేన సిద్ధాంతాలు ఏడు సిద్ధాంతాల్లో ఒకటైనటువంటి నినాదం, కుల మతాలు లేనటువంటి జనసేన పార్టీ. హిందువులకి అన్యాయం జరిగిన రోడ్డు మీదకి వస్తాం, ముస్లిమ్స్కి అన్యాయం జరిగిన రోడ్డు మీదకి వస్తాం, అలాగే క్రిస్టియన్స్కి అన్యాయం జరిగిన రోడ్డు మీదకి వస్తాం.
ఏదైతే కులమతం లేనటువంటి పార్టీ జనసేనని కూడా సగర్వంగా చెప్తా ఉన్నాను. రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా కూడా అన్ని కులాలను కలుపుకుంటూ రాష్ట్రాభివృద్ధికి మా ఉమ్మడి ప్రభుత్వం పనిచేయబోతుందని కూడా ఘంటాపథంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏదైతే దీని మీద సిట్టింగ్ విచారణ చేపట్టబోతా ఉన్నాం, సిట్టింగ్ జడ్జిని వేసాం, సిబిఐ ఎంక్వైరీ కూడా చేపట్టి ఖచ్చితంగా ఎవరైతే ఈ కల్తీలో లడ్డులో కల్తీలో భాగస్వామి అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా మా ఉమ్మడి ప్రభుత్వం తరపున హెచ్చరిస్తూ, ఈ యొక్క హోమానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, భక్తులందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున, మా తరపున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.